వెళ్తున్నాయిలే. రెండు పెట్టాలా?
అరే అయితే వెళ్ళాడు. ఆ పైన ఎక్కమన్నాను కదరా తమ్ముడు.
అందులో కూడా పూలు వేయి మనం.
ఏమా
అది అటు ఇటు పెడితే
ఇది ఒక వెరైటీ, అందరూ ఒకలా చేస్తారు.
ఎంత ప్రెషర్ ఇస్తుందో చూడండి.
ఏంటి
ప్రెషర్.
దండ కూడా కదిలిపోతుంది కదా, ప్రెషర్కి దండ కూడా కదిలిపోతుంది కదా.
అంటే కాదులే,
ఇటు వద్దు, అటు అటు అటు.
కెమెరాకి అక్కడే కనపడుతుంది, ఇటు వచ్చినట్టే కనపడుద్ది.
అవును అవును అవును.
రెండు ఒకసారి కొట్టమనండి,
రెండు రెండు ఒకసారి కొట్టండి.
రెండు ఒకసారి కొట్టండి పైకి.
ఫైనల్ అన్నీ కరెక్ట్గా ఉంది. ఇందాక నుంచి చెప్పింది అదే, అటు ఇటు.
ఇది ప్రెషర్ ఎక్కువ.
చాలు రా.
ఇంకా ఆపేమ్మా, చాలా తమ్ముడు ఆపు. ఈ రెండు పదవులను కూడా సమన్వయం చేస్తూ మరి ఒక ఎంపీగా నెలకి 20 రోజులు పైగా ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి ఏకైక ఎంపీగా మరి శివనాథ్ గారిని నారా చంద్రబాబు నాయుడు గారికి బర్త్డే విషెస్ చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం.
ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా మరి నాయకులందరూ కూడా మరి ఆనందంతో సంతోషంతో వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు వెంకన్న గారు.
అలాగే మా సోదరులు నాగుల్ మీరా గారు, అలాగే సోదరుడు ఎంఎస్ బేగ్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇంకా అనేక మంది నాయకులు అందరికి కూడా స్వాగతం. ముందు ఒక 5 నిమిషాలు చంద్రబాబు నాయుడు గారు కేక్ కట్ చేస్తారు.
మన గౌరవ ముఖ్యమంత్రి, మన ఆంధ్రప్రదేశ్ మార్గదర్శకుడు, మనందరి గురువు, మనందరికీ మెంటర్ అయిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఈ రాష్ట్రానికే కాదు, ఆయన ఇక్కడ పుట్టడం ఈ దేశానికి కూడా ఒక వరంగా మనం అందరం భావించాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం, దేశాన్ని రైట్ డైరెక్షన్గా నడపగలిగిన ఇద్దరు ముగ్గురు నాయకుల్లో ఒకడు చంద్రబాబు నాయుడు గారు అనేది అతిశయోక్తి కాదు. ఎందుకంటే మనం చూసాం, గౌరవ మాజీ ప్రధాని వాజ్పేయి గారి సమయంలో ఇక్కడున్న రహదారులన్నీ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో రహదారుల్ని దేశంలోకి ప్రవేశపెట్టిన ముందు వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే. అంతేకాకుండా ఇవాళ దేశంలో ఎంతోమంది అనుకుంటూ ఉంటారు నదుల్ని అన్ని నదుల్ని అనుసంధానం చేయాలని. కానీ 2014లో విడిపోయిన రాష్ట్రంలో లోటు ఆర్థిక బడ్జెట్ ఉన్న సమయంలో కూడా రెండు నదులు కృష్ణా గోదావరిని ఇక్కడే సంగమం దగ్గర కలిపిన దేశంలో మొట్టమొదటి వ్యక్తి గౌరవ చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఇవాళ మనం చూస్తే ఆయన కొత్తగా ఆ రోజు విజన్ 2020 అంటే అందరూ నవ్వాం, కంప్యూటర్ అంటే కంప్యూటర్ భోజనం పెడుతుందా అన్న అని అందరూ నవ్విన రోజుల్లో ఇవాళ దేశ ఆర్థిక పరిస్థితి వాళ్ళ కంప్యూటర్ల మీద ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి దయ వల్లే. కాబట్టి వాళ్ళ దేశ ఆర్థిక పరిస్థితి కూడా వారి వల్లే ఈ విధంగా పెరిగిందని మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇవాళ అందరూ కూడా కంప్యూటర్స్ గురించి ఆలోచిస్తుంటే ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, క్వాంటమ్ కంప్యూటర్స్ అంటున్నారు. ఇంకా క్వాంటమ్ కంప్యూటర్స్ అంటే దేశం కూడా ప్రపంచం కూడా ఎవరో తెలియని టైంలో ఆయన క్వాంటమ్ కంప్యూటర్స్ గురించి ఆలోచిస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 దాంట్లో భాగంగానే P4 విధానం అంటే పేదలని ధనిక వ్యక్తులతో అనుసంధానం చేసే విధానం ఎక్కడి నుంచి వస్తాయి కనుక ఐడియాలు ఎప్పుడో అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, పే బ్యాక్ సొసైటీ అని.
దాన్ని ఆచరణలో తీసుకొచ్చి వాళ్ళ P4 సొసైటీని తీసుకొచ్చే బాధ్యత కూడా ఆయన ఎత్తుకున్నారు. అటువంటి వ్యక్తి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలి. ఇంకొక 20 సంవత్సరాలు మన దేశాన్ని ముందుకు నడిపించే వ్యక్తులుగా ఆయన ఉండాలని కోరుకుంటున్నాం. ఇక పశ్చిమ నియోజకవర్గం, వాళ్ళ పశ్చిమ నియోజకవర్గం నాకు ప్రత్యేకం. ఎందుకంటే నేను రాజకీయ అరంగేట్రం కాడి నుంచి ఈ నియోజకవర్గంలో పలు రకాల కార్యక్రమాలు చేశా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి వీర భక్తుడు, వీర విధేయుడు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని తన సొంత కుటుంబంగా భావించే బుద్ధా వెంకన్న గారి ఆధ్వర్యంలో, అంతేకాకుండా మరొక సోదరుడు మీరా గారు, ఈ పశ్చిమ నియోజకవర్గంలో వీళ్ళిద్దరూ ఏ పదవులు అనుభవించకపోయినా, అనుభవించినప్పుడు కూడా అనుభవించినా కూడా పదవులు రాని రోజు కూడా క్రమశిక్షణ గల తెలుగు సైనికుల్లాగా ఉండి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలను పాటిస్తా ఇక్కడ ఉన్న మిగతా నాయకులైన బేగ్ గారికి, చంటి గారికి, అంతేకాకుండా దేవరాజు గారికి, అందరికీ, ఏడుకొండల గారికి పేరు పేరున అందరి పేర్లు చెప్తే టైం సరిపోదు కాబట్టి అందరి నాయకులు, ఎందుకంటే నన్ను వెన్నుండి మీరు నడిపించారు. ముఖ్యంగా వీరిద్దరూ సోదరులిద్దరూ నన్ను ముందు నడిపించారు కాబట్టి ఈ కార్యక్రమం ఎప్పుడు చెప్పినా పశ్చిమ నియోజకవర్గం నుంచే ఏ కార్యక్రమం అయినా మొదలు పెడతానికి నిశ్చయించుకున్నాం. తప్పకుండా ఏ కార్యక్రమం అయినా పశ్చిమ నియోజకవర్గంలోనే ప్రారంభిద్దాం. అందరం కలిసి కట్టుగా ఉండి చంద్రబాబు నాయుడు గారి సేవలు పేద ప్రజలకి అందే విధంగా తెలుగుదేశం పార్టీ తరఫున కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటా, మరిన్ని పుట్టినరోజులు భగవంతుని ఆశీస్సులతో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, అన్నిటికన్నా ముఖ్యంగా ఆయన మరొక 20 సంవత్సరాలు ఈ రాష్ట్ర భవిష్యత్తుని నిర్దేశించే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఇదే చూస్తాను, ఆగాగా అవి కొడుతుంటారు.
ఆగండి ఆగండి ఆగండి, నిన్ను కూడా మీ ఇద్దరిని కూడా కవర్ చేశారు.
పెట్టానా అన్నా?
దా దా ఏరా
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నాన్న ఇవ్వండి ఇవ్వండి, ఇటు ఆగండి, మీరు ఆగండి.
నువ్వు క్రీమ్ పెట్టమాక బాబు.
క్రీములు పెట్టట్లా, ఆగాగు. మీ వాళ్ళు ఎప్పుడు మా అన్నయ్య తింటే వాళ్ళు తింటాడు, తినక తప్పదు. మ్యాన్
క్రీమే తగిలిస్తున్నా బాబు.
బాబుకు స్పూన్ ఇస్తున్నా, నేనే పెడతాను. నాన్న ఉండరు నాన్న, నేనే పెడతాను.
ఎంపీ గారికి నువ్వు పెట్టు తమ్ముడు వస్తుందా?
హ్యాపీ బర్త్డే చంద్రబాబు గారు. పట్టుకో స్పూన్ తీసే ఇంకా.
వద్దు. ఓకే తమ్ముడు, వస్తుందా? 100 కోట్ల మందికి 100 కోట్ల మందికి ఒకడే పుడతాడు చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి. అందుకే క్రమం తప్పకుండా ఈ లోకానికి సూర్యచంద్రులు వస్తుంటారు. చంద్రబాబు నాయుడు గారు దేశం కోసం, ప్రజల కోసం పోరాడే వ్యక్తి కాబట్టి ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నా చందమామ ఒకటే అన్నట్టు భారతదేశంలో ఎంతమంది నాయకులున్నా చంద్రబాబు నాయుడు గారే లెజెండ్. కాబట్టి పదవుల్లో ఉన్నా లేకపోయినా మేమంతా ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం కోసమే నడుస్తామని, పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఇప్పుడు సోదరుడు నాగుల్ మీరా గారిని విశేష చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి సోదరుడు బుద్ధా వెంకన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విజయవాడ పార్లమెంటును శరవేగంతో అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి గౌరవ పార్లమెంటు సభ్యులు చిన్ని గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకే ఒక్క మాట, తెలుగు ప్రజలకు దేవుడిచ్చిన వరం చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రం రెండు రాష్ట్రాల ఆర్థికంగా బలంగా ఉన్నాయంటే దానికి మూలాలు, దానికి పునాదేసిన వ్యక్తి 100కి 100% చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు దేశంలో గర్వించదగ్గ స్థానంలో ఉన్నాయంటే దానికి కారకుడు చంద్రబాబు నాయుడు గారు. ఒక విజనరీ లీడర్, ముందు చూపున్నటువంటి వ్యక్తుల్లో ఈ దేశంలో మొట్టమొదటి పేరు అది చంద్రబాబు నాయుడు గారిదే వస్తుంది. విజన్ 2020 అంటే నవ్వారు, ఇవాళ ఆనందపడుతున్నారు. విజన్ 2047 అంటే అబోవ్ 47 అంటున్నారు. 47కి ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ 100కి 100% మొదటి స్థానంలో ఉండటానికి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నానికి మనందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి ఇటువంటి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఖచ్చితంగా స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మరి ఇవాళ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి ఎన్నో కార్యక్రమాలు ఉన్నవి. మరి ఆ కార్యక్రమాల్లో భాగంగా ఆయన ఫస్ట్ ఇక్కడికి రావడం, ఇక్కడి నుంచి మళ్ళీ సెంటర్లో, తర్వాత తూర్పు, అలాగే ఇంకో 4 నియోజకవర్గాలకు కూడా వెళ్ళాల్సిన హాజరు కావాల్సింది ఉంది. కాబట్టి ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు విజయవాడ పార్లమెంట్ని ముందుకు నడిపించడమే కాకుండా ఏ పార్లమెంట్ సభ్యుడు కూడా ఇప్పటి వరకు మరి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్షుడు కాలేదు. మరి దానికి కూడా అధ్యక్ష బాధ్యతలు వహిస్తూ యువత కోసం ఆ పదవిని చేపట్టి ప్రజల కోసం.